Welcome back to our channel Bezawadian Cooking Corner. Hi అండి, నేను మీ సునీత. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మన వీడియోలో నేనైతే ఈ సీజన్లో దొరికే చింతకాయలతో చింతకాయ పులిహోరను అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. చింతకాయలో సి విటమిన్ ఎక్కువగా ఉంటుంది కదా, మన ఇమ్యూనిటీ పవర్ కూడా పెరుగుతుందన్నమాట. సరేనా? మీకు కూడా ఈ చింతకాయలు దొరికినట్లయితే కనుక డెఫినెట్గా ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకున్నాను. తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అయితే వేడైందండి. ముందుగా కొన్ని పల్లీల్ని ఫ్రై చేసి పెట్టుకుందాము. అలాగే కొంచెం పచ్చిశనగపప్పు కూడా వేసుకుంటున్నానండి. ఒక స్పూన్ ఆవాలు కూడా వేసుకుంటున్నాను. ఒక స్పూన్ జీలకర్ర వేసుకుంటున్నానండి. అలాగే ఒక మూడు ఎండుమిర్చి కూడా వేసుకుంటున్నాను. వీటిని దోరగా ఫ్రై చేసి పక్క తీసి పెట్టుకోవాలండి. చూసారు కదండి, చక్కగా దోరగా ఫ్రై అయిపోయినాయి. తీసేసుకుంటున్నాను. తీసేసుకున్నాను. ఇప్పుడు ఇందులో ఒక ఐదు పచ్చిమిర్చి ఘాట్లు పెట్టి వేసుకున్నానండి. అలాగే చిటికెడు పసుపు కూడా వేసుకున్నాను. ముందుగా తీసి పెట్టుకున్న చింతకాయ పులుసు కూడా ఇందులో వేసేసుకుంటున్నాను. ఇప్పుడు తగినంత ఉప్పు వేసుకుంటున్నాను. అలాగే చిటికెడు ఇంగు కూడా వేసుకుంటున్నానండి. తాలింపుల్ని ఇందులో ఈ పులుసులో ఉడికించడం వల్ల మెత్తగా అయిపోతాయండి, అందుకనే తీసేసాను అనమాట. ఈ పచ్చిమిర్చి ఈ పులుసులో ఉడికించుకోవటం వల్ల ఈ పచ్చిమిర్చిలో ఉన్న ఘాటు అనేది పులుసులోకి దిగి మనకి కొంచెం కారం కారంగా బాగుంటుందండి పులిహోర. ఓకే అండి, దగ్గరగా అయ్యేంత వరకు ఉడికించుకుందాము. పులుసు అయితే దగ్గరగా వచ్చేసింది కదండి. ఇప్పుడు ఇందులో కొంచెం కరివేపాకు కూడా వేసుకుందాము. పులుసు అయితే దగ్గరగా అయిపోయిందనమాట. కొంచెం చల్లారిన తర్వాత రైస్లో కలిపేసుకుందాము. చూసారు కదండి, తాలింపు అయితే చల్లారిపోయిందనమాట. ఇందులో వేసుకుని కలిపేసుకుంటున్నాను. ఇలా మొత్తం కలిపేసుకున్నాను కదండి. ఫైనల్లో ఈ ఫ్రై చేసి పెట్టుకున్న పల్లీలు ఈ తాలింపు అయితే వేసేసుకొని ఫైనల్లో కలుపుకుంటే చక్కగా మనం తినేటప్పుడు కరకరలాడుతూ బాగుంటుందండి టేస్ట్. ఫైనల్లో సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీరను కూడా వేసుకుంటున్నాను. ఒకసారి మళ్ళీ మంచిగా కలిపేసుకోవాలండి. చూసారు కదండి, చింతకాయ పులిహోర అయితే రెడీ అయిపోయిందనమాట. పుల్ల పుల్లగా కారం కారంగా నోటికి చాలా బాగుంటుందండి. ఈ సీజన్లో వచ్చే ఈ చింతకాయలతో డెఫినెట్గా ఒకసారి అయితే ట్రై చేయండి, చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. అలాగే చేసే విధానం కూడా చాలా సింపుల్ కదా. మీ ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో ప్లీజ్ కామెంట్ చేయండి. ఈ రోజుకైతే ఇంతేనండి రెసిపీ. మరో మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thank you అండి.